నాకు తల్లి ఎప్పి ఉంది పడుకుంటా బాడు పెట్టలేదు పడుకుంటాడు కదా ఇలా చెప్తాను నేను దాచిపెడతాను వచ్చేసింది నా కాబోయే జీవిత భాగ్యస్వామిరా పైగా నన్ను చూసి అదే పనిగా నవ్వుతుంది మన చూసి వైజాగ్ నవ్వింది నవ్వుకి నాన్న అర్థాలు చెప్తాడు ఓర్ మోయ్ చౌదరి గారు ఏం చెప్పారా మన టోబిల్ పెట్టుకుని ఉద్యోగాలు వస్తాయనరా పోలీసులు అంటే భయపడిపోయి పారిపోయే వాళ్ళు పోలీసులు అంతా గ్రహ రా మీరు తలో చేయి వేస్తే నేను ఇంటివాడిని అయిపోతాను రా సర్లేరా నేం చేయాలి చెప్పు ఆ అమ్మాయి ముందు నా గురించి బిల్డప్ ఇవ్వటం నేను మిమ్మల్ని తిట్టినా కొట్టినా జోకులు లేసినా మీరేం ఫీల్ అవ్వకూడదే దాని వెనకాల ఉన్న ఇమోషన్ గుర్తించండ్రా అలాగే రా నువ్వు ఇంటివాడు పోతావు దానికంటే సంతోషం ఉందరా మాకు థ్యాంక్స్ రా బుజ్జి ఫోన్ అయినా మరి ఇదే కోఆపరేషన్ అంటే గురుజీ అంతా మీరు చెప్పింది చెప్పినట్టు జరిగిపోతుంది అందరి రాసి వచ్చేసింది అప్పుడే సంబర పడిపోక మీ ఇద్దరి మధ్య రాహు ప్రవేశించాలని చూస్తున్నాడు వాణ్ణి తప్పిస్తే గాని నీ మార్గం సులువు కాదు గురుజీ ఆందోళన పడక ఉపాయం ఆలోచించు అందాల రాసి నీ వశం అవుతుంది అలాగే గురుజీ మా ఇద్దరి మధ్య రాహు అడ్డంగా రాబోతున్నాడంట్రా అరే అక్కడ బెర్తాను ఖాళీగా ఉందా ఫార్టీ నైన్ ఖాళీగా ఉందిరా దాంట్లోనే కూర్చున్నాను నేను దేనికి 29 రాహుల్ కాదు రాహుల్ మే ఫైవ్ నెక్స్ట్ స్టేషన్ లో జాయిన్ అవుతాడు బాబే చూసారా పేరు కూడా కలిసి ఇప్పుడు ఎలా రా దవే ట్యాక్స్ పడకరా ఉన్నాంగా రా నేను చూసొన్నా కదా స్టేషన్ అంతా ఖాళీ ఉంది ఏంటో బాబు అక్కడ ఎవడు ఉన్నాడ రా ఓ అక్కడ ఉన్నారా అరే వీడి రాహుల్ తో ఉంటాడ రా ఏడ్జెడ్ ఎవాయి వీడేం చేస్తాడు రా ఎర్ రాహుల్ తీసుకుని వస్తావా రారా ఏమండి ఇది గోదావరి ఎక్స్ప్రెస్ అన్న కాదండి విశాఖ ఓహో థ్యాంక్ యూ అండి అలాగే గోదావరి ఎప్పుడు వస్తుందండి ఇదేనయ్యా గోదావరి విశాఖ అని చెప్పారండి వాళ్ళు మొహం వెళ్ళేకు

ఎప్పుడు ఫస్ట్ ఏసీ లాగా వచ్చేది ఫస్ట్ ఏసీ సెకండ్ ఏసీ మొత్తం ఫుల్ రా సీజన్ సీజన్ ఇదే సీజన్ ఇదే పెళ్ళిళ్ళ సీజన్ కాదే టికెట్ టికెట్ ఏమంటావు మీరు ఇక్కడ వచ్చారు తమ్ము మంచి అడ్జస్ట్ అయ్యారా కాదు మేము ఇదిగో టీసీ గారు ఏసీలో కాలిలేవా ఏసీలేనా ఫుల్ ఖాళీ ఉన్నది బో అరే దగ్గర కొట్టు ఏసీ ఖాళీగా ఉందంట వెళ్తావా ఖాళీగా ఉన్నా వెళ్ళం సార్ నా ఫ్రెండ్స్ అందరూ నాన్ ఏసీలో ఉంటే నేను ఒక్కనే ఏసీలో ఎలా ఉండగలను వాళ్ళతో ఉన్న అటాచ్మెంట్ అలాంటిది అయినా నేను ఐశ్వర్యంలో పుట్టాలని అనుకుని పుట్టానా లేదే వీళ్ళు కతిక దరిద్రంలో పుట్టాలని కోరుకున్నారా కాదే అంత గ్రహబలం నేను గ్రహాలని విగ్రహాలని బాగా నమ్ముతాను పైగా ఇలా అందరితో కలిసిపోవడం అంటే నాకు చాలా ఇష్టం మరి మీకు శ్రావణి గారు నేను కూడా చూసారా అనుకోకుండా మన అభిప్రాయాలు కూడా ఎలా కలిసిపోతున్నాయి ఒకటేగా కలిసింది జాన్ గ్రీషం జాన్ గ్రీషం జాన్ గ్రీషం నవల్స్ అంటే మీకు బాగా ఇష్టం అండి అవునండి మీకు ప్రాణం అండి ఆ నవల్స్ లో మీకు బాగా ఇష్టం ఏంటి ఒక్క నిమిషం అండి హ ఎక్కడికి నేనే నీ బతుక్కి తెలుగోడు సరిగా రాదు ఇంగ్లీషు ఇంగ్లీష్ నవల్స్ అలాంటి ఇంగ్లీష్లో పుట్టి ఇంగ్లీష్లో పెరిగారు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకో లేకపోతే నేను నా చౌదరి గారు క్షమించరు

చిన్న పిల్లాడు పెద్దవాళ్ళంటే కొంచెం కూడా రెస్పెక్ట్ లేకుండా ఎలా బిహేవ్ చేస్తున్నాడు మీరెందుకు నవ్వుతున్నారు అలాంటి వాళ్ళంటే నాకు చాలా అసహ్యం మీకు అసహ్యం నాకు పరమ ఎలర్జీ చూసారా ఈ కోయిన్ సైడ్ మన ఇద్దరు మనసు ఎలా కలిసిపోతున్నాయో ఇప్పుడు ఇలాంటి పెద్ద మనుషులు వచ్చి నా మొహమే మీద ఉమ్మేసినా తుడుసుకొని పక్కకి పోతాను గానీ పళ్ళేది ఒక మాట అన్ను అది నా స్వభావం గజాల గారు ట్రైన్ ఎక్కినప్పటి నుంచి చూస్తున్నారా వాడు చేస్తాడు వాడు బిల్డప్ ను ఉమ్మేసినా పట్టించుకోట్ట ఇంకోసారి ఎవరి పట్ల ఇలా బిహేవ్ చేయకుండా చిన్న టచ్ ఇద్దాం మొదలెట్టండి గజాల గారు ఆకలిస్తోంది కింద కలిసి ఏమైనా తెచ్చుకుందాం ఎందుకంటే అంత ఏంటి ఇప్పుడే కదా చెప్పావు పెద్దలంటే నాకు మహాగౌరవం మోహాన్ ఉమ్మేసిన సరే తుడుచుకుని వెళ్ళిపోతాను అంటే ఇదంతా అబద్ధం అనమాట అమ్మాయి ముందు కాదండి బయటకెళ్ళే మాట్లాడుతాం చిప్స్ తీసుకోరా రెండు రూపాయలు చేసేవా ఏంట్రాలు అక్కడ రెచ్చిపోతాడు ఏంటి ఏదంటే మనకి ఎందుకురా ఆయిని తగ్గ నచ్చా ఇదిగోండి సార్ ఏంట్రయ్యి గోరబడి జామకాయలు బంగాలు తిప్పు చిప్స్ అండి అంటే జామకాయలు తినే వాళ్ళకి కనపడుతున్నాను నీకు నేను కీడి పంప కనపడలేదు